కంప్లీట్ అయ్యేంత వరకు ఉండే పీరియడ్ని థౌజండ్ డేస్ గోల్డెన్ పీరియడ్ అంటారు. ఈ టైంలో ఒక ప్రెగ్నెంట్ మదర్ని ఎలా చూసుకోవాలి?
దానికి సెకండ్ లైన్ చూసాం.
తల్లులకే కాదు, పిల్లలకు కూడా సర్వీసెస్ అన్నీ బాగున్నాయి. సో దాంట్లో మీ ప్రాముఖ్యత అనేది ఉంటుంది కాబట్టి మీరు హాస్పిటల్కి తీసుకెళ్ళి రావడమే కాకుండా వాళ్ళల్లో ఎటువంటి లోపాలు ఉన్నాయి, దాన్ని పోగొట్టడానికి మీరేం చేయాలి, సో డాక్టర్స్ సలహాలు పాటిస్తున్నారా లేదా అని చెక్ చేసుకోవాలి. మెయిన్ రక్తహీన.
మంచిగా ఆయన తగిన ఏజ్కి ఒక సంవత్సరం ఉంటే ఎంత ఉండాలి, బరువు ఎంత ఉండాలి, పొడవు ఎంత ఉండాలి, సర్కంఫరెన్స్ ఎంత ఉండాలి, మూడు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఎంత ఉండాలి, అది మీరు కూడా చూసుకుంటూ ఉండాలి. ప్రతిసారి మన అంగన్వాడీ టీచర్, ఆశా వర్కర్ వచ్చి మనకి అన్ని చెప్పడానికి వాళ్ళకు కూడా కుదరదు. ఇప్పుడు ఈ సెంటర్లో ఆమెకి యాభై మంది పిల్లలు ఉన్నారు. సో వారు కూడా ఎంతమందిని చూసుకోగలుగుతారు? అయినా వారు పూర్తి ప్రయత్నం చేసి మీకు చెప్తున్నారు. సో హస్బెండ్స్ కూడా ఉన్నారు కాబట్టి ఈ టేబుల్ని మీరు ఇవ్వగలుగుతాము. సో దీన్ని కూడా మీరు గుర్తుపెట్టుకొని ఈ ఐరన్ ఫోలిక్, మనకి ఐరన్ టాబ్లెట్స్ అని మీకు అందరికీ ఇస్తారు, అవి ఖచ్చితంగా తీసుకోండి. ఎవరికైతే రక్తహీనత ఉందో అవి తీసుకుంటే మనకి అప్పుడప్పుడు కొన్ని వేరే సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. కొద్దిగా చిన్నగా తలనొప్పి రావడం, లేదంటే మన స్టూల్స్ నల్లగా రావడం, ఇట్లా మనకి అనిపించి మనం మానేస్తాము. మనం ఏదో భయపడిపోయి ఇట్లా కరెక్ట్ లేదని మనం మానేస్తాం. కానీ అదంతా ఓన్లీ ఒక ఒక వారంకి రెండు వారాలకి ఉంటుంది. తర్వాత మన రక్తహీనత అనేది తగ్గి మనకి రక్తంలో కూడా మన శక్తి పెరిగి మన పిల్లవాడు కూడా మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. అదే విధానంగా ఇప్పుడు ఈ పోషణ్ మాసం కార్యక్రమంలో భాగంగా మీ అందరికీ ఇది ఒక నోట్బుక్ ఇస్తారండి. ఆ నోట్బుక్ మీ దగ్గర ఉంచొచ్చు, లేదంటే మన అంగన్వాడీ టీచర్ దగ్గర ఉంటుంది. దీంట్లో ప్రతి నెల ఇక్కడ ఒక టేబుల్ లాగా ఉంది, మీరు అందరూ చూడొచ్చు. ప్రతి నెల ఆ బాబు కానీ ఆ పాపకు కానీ బరువు ఎంత ఉంది, ఆయనకి హైట్ ఎంత ఉంది, తర్వాత మనం ఒకటి మనకి శక్తి ఎంత ఉందని చెప్పి ఇక్కడ మనకి కండ దగ్గర ఏదైతే ఉందో అక్కడ మనం కొలిసి చూస్తాము ఎన్ని సెంటీమీటర్లు వచ్చిందని. మిడ్ అప్పర్ ఆర్మ్ సర్కంఫరెన్స్ అని మేము చెప్తాం, పిల్లవాడికి ఎట్లా ఉందని. ఈ మూడు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. పాప యొక్క బరువు, వారి యొక్క పొడవు, దాని తర్వాత ఈ కండ దగ్గర ఉన్న సర్కంఫరెన్స్.
ఉన్నటువంటి టీచర్సు, అంగన్వాడీ కార్యకర్తలు, బాలింతలు, పిల్లలు, భర్తలు అందరూ, ఆర్ ముఖ్యంగా ఆర్బిఎస్కే టీం, కొత్తకోట టీం, డాక్టర్స్ అందరూ కూడా ఈరోజు ఈ యొక్క ప్రోగ్రాంకు రావడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క ము- ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జిల్లాలో జరిగేటువంటి ఐదు సంవత్సర జీరో టు సిక్స్ ఇయర్స్ పిల్లలందరికీ కూడా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ తరపున ఏమిస్తా ఉంది ప్రభుత్వం, ఈ యొక్క ప- ప్రోగ్రాం మీద ఏం నడుస్తూ ఉంది ప్రభుత్వం, మరి బాలింతలకు, గర్భిణీ స్త్రీలకు, ఆమ్, తర్వాత చిన్నపిల్లలకు ఈ యొక్క ప్రోగ్రాము.
ప్రతాపురంలో వాళ్ళ సొంతంగా పశువులు చేస్తున్నారు.
ల్యాబ్ వాటికి లేదు సార్. యాక్చువల్గా సైన్స్ ల్యాబ్ కానీ కంప్యూటర్ వాటికి కానీ ఎలాంటి రూమ్స్ లేవు, స్టాఫ్ రూమ్ లేదు.
పూర్తి చేసి మీకు క్లాస్ వాడుకోవచ్చు.
ఇది అయితే వాడుకోవచ్చు.
ఏ రకం? సన్న రకం. అమౌంట్ కూడా మీకు వచ్చిందమ్మా? మీ పిల్లలు ఏం చేస్తారు? ఇక్కడే ఉంటారా వాళ్ళు? మీరు మరి ఈరోజు లేదు ఎవరు?
పిల్లలు ఉంటేనే సరిపోతుంది. కొంచెం ఎక్కువ పెద్దవాళ్ళు ఉంటే సరిపోతుంది. చిన్న ఈడైతే చిన్నోడు ఆడైపోతుంది. ఇది సార్.
ఇవి ఇవ్వట్లేదా అండి మీరు?
ఇస్తాం సార్. ఇవి కొందరు ఏంటంటే అట్టే వెళ్ళిపోతారు, అట్టే వెళ్ళిపోతారు ఇంకా.
అట్లా మీరు వెళ్ళి ఇవ్వాలి.